నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పిన రెండు పాయింట్స్, ఒకటి స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడారు, రెండు amaravathi గురించి మాట్లాడారు. ముందు స్టీల్ ప్లాంట్ గురించి ఏం మాట్లాడారు అంటే, ప్రభు అంటే ఉద్యోగుల గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు అనేది మంచే, కరెక్ట్గా మాట్లాడారు, అంటే మంచిగా చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, మీరు ప్రతిసారి సెంటిమెంట్ అండ్ సెంటిమెంట్ అంటే కుదరదు, మీరు దాన్ని లాభాల్లోకి తీసుకెళ్ళాలి, మేము కూడా ప్రయత్నం చేస్తాము, ఉద్యోగులు ప్రయత్నం చేయండి, మీరు అక్కడ లోపల ఉన్నటువంటి ఉద్యోగులు మీరు కరెక్ట్గా పనిచేసి దాన్ని ఆ సంస్థను ఎలా డెవలప్ చేయాలనేది మీరు చూడాలి. అప్పుడు మీరు ప్రతిసారి సెంటిమెంట్ అంటే I mean donation చేసి కంపెనీలు రన్ చేయరు, పా లాభాలు తీసుకొచ్చి కంపెనీని రన్ చేస్తారనేది కరెక్ట్గా చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో నో డౌట్, ఆ పాయింట్లో చంద్రబాబు నాయుడు గారికి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. బట్ ఇక్కడ సిస్టంలో ఎక్కడ తప్పు ఉంది? ఇప్పుడు ఒక ప్రభుత్వ సంస్థలు ప్రభుత్వ సంస్థలు లాభాలు రావట్లేదు అంటే దానికి కారణం ఏంటి? చాలా కారణాలు ఉంటాయి. ఫస్ట్ ఫండమెంటలీ మన ఉద్యోగుల్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రెస్పాన్స్ చేయాలి, రెస్పాన్సిబుల్ చేయాలి ఉద్యోగుల్ని. ఇప్పుడు ప్రైవేట్ బ్యాంకులు మొత్తం కూడా, ఇంకా ప్రభుత్వ బ్యాంకులన్నీ కూడా ప్రైవేట్ బ్యాంకులు పరమైపోయినాయి. ఎందుకు పరమైపోయినాయి అంటే ఇప్పుడు ఇదే సంగతి. ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంకు, హెచ్డిఎఫ్సి బ్యాంకులోకి వెళ్తే టోకెన్ సిస్టమ్ పడి అక్కడ ఎంప్లాయీస్ కస్టమర్ని దేవుడిగా చూసి టకటక రెండు నిమిషాల్లో నీ పని అయిపోతుంది. అదే కనుక ఆంధ్ర బ్యాంకు, స్టేట్ బ్యాంక్కి వెళ్తే ఓ పెద్ద లైన్లో నిలబడి ఆ ప్రభుత్వ ఉద్యోగ ఏడు ఎవడ ఎవడ నువ్వేంటి చెప్పు అన్నట్టుగా అతను మాట్లాడి, రైట్. ఈ సమస్య అది ప్రైవేట్ స్కూల్స్లో అయితే టీచర్స్కి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, వాళ్ళకి అలా లెక్క చెప్పాల్సి వచ్చింది, ఒక కరికులం చూపించాల్సి వచ్చింది, రైట్. అండ్ పాస్ పర్సంటేజ్ పడిపోతే దానికి అసలు వాళ్ళ జాబ్ నుంచి తొలగించేస్తారు. కాబట్టి భయం, భక్తి అనేది ప్రైవేట్ సంస్థల్లో ఉన్నాయి, ప్రభుత్వ సంస్థల్లో అలాంటివి లేవు. ప్రభుత్వ సంస్థల్లో అట్లా యాక్షన్ తీసుకునే వాళ్ళు కానీ, మీకు రిజల్ట్ ఎందుకు తగ్గింది కానీ అడిగేవాళ్ళు ఉన్నా సరే, మానిటరింగ్ సిస్టమ్ ఉన్నా సరే ఏదో షోకాజ్ నో నోటీసులు మెమోలతో సరిపెడతారు తప్ప జాబుల నుంచి తీసేయలేరు. కాబట్టి వాళ్ళకి వచ్చింది వాళ్ళు చెప్పటం. సో ఇదంతా ఏంటంటే సిస్టంలో ప్రభుత్వ ఉద్యోగులు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బాధ్యత వహించాలి, వాళ్ళు రెస్పాన్సిబుల్గా తీసుకొని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వ ఉద్యోగులు అనేవాళ్ళు మోర్ టాలెంటెడ్, ఇంటెలిజెన్స్. మీరు రిటన్ టెస్ట్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పుడు you are more intelligent than the teachers and employees who are working in the private organizations, and then you should be more productive than comparatively with the private people, right? But here fundamentally private people are performing better than the government people. Intelligence wise, government people are better than private uh, employees, but performance and productivity wise, private employees are much, much better than government employees. Then the government employees should understand, think and realize and evaluate themselves and then come out with a better performance, Chandrababu Naidu గారు చెప్పినట్టు. కానీ ఈ సిస్టంలో ఎవరైనా ఒక ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగుల సంగతి, వేరే గవర్నమెంట్ల సంగతి ఏంటి, ప్రభుత్వాల సంగతి ఏంటి? ప్రభుత్వాలు రాజకీయ ప్యాంపరింగ్ ఎందుకు చేయాలి? రాజకీయ ప్యాంపరింగ్ చేసి మీ రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు నాయుడు గారే కదా చేశారు. చంద్రబాబు నాయుడు గారు తప్పు ఉంది దీంట్లో, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు తప్పు ఉంది. లాస్ట్ టైం ప్రైవేట్ స్కూల్స్లో ప్రైవేట్ స్కూల్స్లో I mean government స్కూల్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇవాల్యుయేషన్ సిస్టమ్ పెట్టారు, ఒక ఒక యాప్ ఒకటి పెట్టారు, దాన్ని ఏమంటారు బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టారు. ఒక ప్రైవేట్ ఎంప్లాయీ ఎలాగైతే స్కూల్లోకి వచ్చి మీరు రెస్పాన్సిబుల్గా మీరు సంతకం చేసి మీరు యాప్లో డయల్ చేసి వాళ్ళ అటెండెన్స్ ఎస్ఎంఎస్ పంపించి ఎగ్జాక్ట్ ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలాగైతే ఒక సిస్టమ్ రన్ అవుతుందో అలాగా ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా రన్ అవ్వాలి. ఒక అక్కడ స్టూడెంట్ని కూడా లక్ష రూపాయలు ఫీజు కట్టినోడితో సమానంగా ఫ్రీ ఎడ్యుకేషన్ స్కూల్లో ప్రై ఫ్రీ ఎడ్యుకేషన్, బట్ లక్ష రూపాయలు ఫీజు కట్టినోడికి ఎలాగ టేక్ కేర్ చేస్తారో అలాగనే టేక్ చేయాలి చెప్ టేక్ కేర్ చేయాలని చెప్పేసి కొద్ది సిస్టమ్ పెడితే ఆ సిస్టమ్ బర్డెన్ అయిపోయిందని ప్రభుత్వ ఉద్యోగులు తిరగబడి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటేశారు. దాన్ని రెచ్చగొట్టింది ఎవరు? దాన్ని రెచ్చగొట్టింది ఎవరు? వెనకుండి ఇదిగో టీచర్స్ని హెరాస్ చేస్తున్నారు, ఇదిగో ప్రభుత్వ ఉద్యోగులను హెరాస్ చేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగ సంస్థలు రెచ్చగొట్టింది ఎవరు? టీడీపీ వాళ్ళు కదా. అనుకుండి టీడీపీ వాళ్ళు రెచ్చగొట్టారు. మీరు రెచ్చగొట్టినప్పుడు ఏమవుతుంది, వాళ్ళందరూ రాజకీయ శక్తిగా ఎదుగుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు రాజకీయ శక్తిగా ఎదిగి వాళ్ళు మీరు వాళ్ళని ప్యాంపరింగ్ చేయాల్సింది తప్ప వాళ్ళు మీరేం బీకలేకపోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మీరేం బీకలేరు, సంస్థలు ఏం బీకలేవు, ప్రభుత్వాలు రాజకీయ వ్యవస్థలు మీరేం బీకలేరు. ఎందుకంటే there is huge vote bank, sixty seventy. So vote bank, voter pampering, political pampering of government employees. So they may or may not perform better, they may or may not perform better because అదేంది ఏంటంటే వాళ్ళని ఒక ఓటు బ్యాంక్గా చూడకుండా ఒక రెస్పాన్సిబుల్ పీపుల్గా చూసి మీరు రెస్పాన్సిబుల్గా ఉంటే వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఉంటే స్టీల్ ప్లాంట్ ఇలాంటి లాభాల్లోకి వెళ్తారు. లాభాలు వెళ్ళ వెళ్ళకపోతే అక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్ని అడగాలి, ఎందుకు ఆయన సేల్ చేయలేకపోయావు, ప్రొడక్షన్ మేనేజర్ని అడగాలి, ఎందుకు నువ్వు ప్రొడక్షన్ చేయలేకపోయావు, ఇవన్నీ మరి మీరు అడగాలి. That's what you have to do the government, right? ఒక ప్రైవేట్ ఎంప్లాయీని ప్రశ్నించినట్టు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీని ప్రశ్నించలేరు. ప్రశ్నించకపోతే ప్రశ్నిస్తే వాళ్ళందరూ యూనియన్ ఫామ్ అవుతారు, మిమ్మల్ని ఓడగొడతారు. సో పొలిటికల్ ప్యాంపరింగ్ చేస్తారు మీరు అపోజిషన్లో ఉన్న వాళ్ళు, ఎవరు అధికారులు ఉంటే వాళ్ళు. ఓకే, ఇది ఒక పొరపాటు ఉంది. ఇంకొకటి, గవర్నమెంట్ ఒక ప్రైవేట్ టీచర్ ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకు వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో చదివినట్టుగా ప్రైవేట్ టీచర్ కొడుకు సారీ ప్రభుత్వ టీచర్ కొడుకు ప్రైవేట్ స్కూల్లో చదువుతాడు, ఒక ఎమ్మెల్యే కొడుకు వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో చదువుతాడు. సో ఈ అలాగే స్టీల్ ప్లాంట్లో ప్రొడక్షన్ చేసినటువంటి ఐరన్ ఎవరు కొనాలి? ఆ ప్రభు ప్రభుత్వ సంస్థ కదా. భారతదేశంలో ఇన్ని ఇన్ని బ్రిడ్జ్లు కడుతున్నారే, ఇన్ని పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడుతున్నారు, డ్యాములు కడుతున్నారు. అసలు ఐరన్ ఎవ్రీథింగ్ ఐరనే కదా. ఇప్పుడు బస్ తయారు చేయాలన్నా ఐరనే కావాలి, బ్రిడ్జ్లు కట్టాలన్నా ఐరే కావాలి, ఐరన్ కావాలి. చివరికి మీ ఇళ్లల్లో మీరు అన్నం తినేట్టు ప్లేట్లు కూడా ఐరనే కావాలి. ఓకే, స్టీల్ ప్లాంట్లే కావాలి, అవన్నీ కూడా స్టీల్ ప్లేట్లే కదా అవన్నీ. Everywhere there is iron, but why there is no demand, huge demand to Visakhapatnam steel plant? ఎందుకు లేదంటే మీరు ప్రైవేట్ సంస్థల దగ్గర నుంచి కొంటున్నారు. జిందాల్ స్టీల్ నుంచి, రతన్ టాటా స్టీల్ నుంచి కొంటే, మరి ఒక ప్రభుత్వ సంస్థ అయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని దగ్గర నుంచి మీరు ఐరన్ ఎందుకు కొంటలేదు గవర్నమెంట్? మీరు బ్రిడ్జ్లు ఏ స్టీల్తో కడుతున్నారు? విశాఖపట్నం స్టీల్ ఎందుకు కడతలేదు? ఇన్ని బ్రిడ్జ్లు కట్టారు కదా, ఇన్ని నేషనల్ హైవేస్ దగ్గర అక్కడక్కడ ప్రాజెక్టులు వేశారు కదా, why are not buying from Visakha steel plant? Why Narendra Modi garu is not ordering huge quantity of iron from Visakha steel plant? Jindal దగ్గర ఎందుకు కొనాలి? రతన్ టాటా గారి దగ్గర ఎందుకు కొనాలి? అంబానీ గారి దగ్గర ఎందుకు కొనాలి? అదానీ దగ్గర ఎందుకు కొనాలి? Why are not buying from government institutions? గవర్నమెంటే గవర్నమెంట్ గవర్నమెంట్ కంపెనీలకి ఆర్డర్ ఇవ్వకపోతే వాళ్ళు ప్రొడక్షన్ చేసి ఎవరికి అమ్ముతారు? ప్రొడక్షన్ చేసి ఎవరికి అమ్మాలి వాళ్ళు? సరే, మీరు క్వాలిటేటివ్గా చేయట్లేదు అంటారు. క్వాలిటేటివ్ చేయకపోతే మళ్ళీ సేమ్ ప్రాబ్లం. క్వాలిటేటివ్ చేయకపోతే మీ సిస్టమ్ ఏం చేస్తుంది అక్కడ? ఇదంతా కూడా ఇది మొత్తం వ్యవస్థ ఏమి నాశనం అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు అన్న ఒక మాట ఏంటంటే, అంటే ఇదంతా ఎందుకు చెప్తాను, చంద్రబాబు నాయుడు గారు అన్న ఒక మాట ఏంటంటే, మీరు ప్రతిసారి సెంటిమెంట్ అంటే సెంటిమెంట్ అంటే కుదరదు, మీరు అక్కడ లాభాలను నడిపించాలి కంపెనీని, ఆ లాభాలను నడిపించడానికి మేము మా హెల్ప్ మీరు చేస్తాం అన్నాడు. ప్రతిసారి లాభాలను నడిపించాలంటే లాభాలను నడపడానికి ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి. ఒకటి, ప్రభుత్వ ఉద్యోగుల్ని మీరు ప్యాంపర్ చేయకుండా వాళ్ళ డ్యూటీని, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళ రెస్పాన్సిబిలిటీని మీకు వాళ్ళు వాళ్ళకి చెప్పి, ఇదిగోండి ఒక ప్రైవేటు ఉద్యోగి ఎలాగైతే తన పర్ఫార్మెన్స్ కోసం ప్రూవ్ చేసుకోవడానికి నిబద్ధతతో పనిచేస్తాడో మీరు కూడా అలా చేయాలని గవర్నమెంట్ ఉద్యోగుల్ని ఒక ఓట్ బ్యాంకర్గా కాకుండా మీ ఎంప్లాయీస్గా చూసుకొని వాళ్ళ చేత పని చేయించుకోవడం ఒక కెపాసిటీ. వాళ్ళు గట్టిగా నొక్కితే ఓట్లు పోతాయి. ఎస్, జగన్ నొక్కాడు, గట్టిగా నొక్కాడు జగను, బయోమెట్రిక్ పెట్టాడు, అవి పెట్టాడు, ఇది పెట్టాడు, యాపిల్ పెట్టాడు, పడగొట్టేశారు ఆయన్ని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు గట్టిగా నొక్కకపోతే మిమ్మల్ని పడగొడతారు, గట్టిగా నొక్కితే మిమ్మల్ని పడగొడతారు. అయినా సరే మీరు భయపడకుండా వ్యవస్థను బాగు చేయాలంటే మీరు గట్టిగా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు రాజకీయం చేయకండి. You don't look at ఆ ప్రభుత్వ ఉద్యోగులను ఒక ఓటర్ బ్యాంక్గా, ఓటు బ్యాంక్గా కాకుండా వాళ్ళని ఒక రెస్పాన్సిబుల్ ఎంప్లాయీగా మీరు చూసుకొని ఈ సిల్లి సిల్లి రాజకీయాలు చేయకపోతే సరిపోతుంది. నెంబర్ త్రీ, మీరు ఆర్డర్ ప్రభుత్వ సంస్థలు అన్నీ కూడా మీరు ఆ visakha steel plant నుంచి మీరు ఆర్డర్ ఇవ్వండి, అక్కడి నుంచే ఐరన్ కొనుక్కోండి. నరేంద్ర మోడీ గారు చెప్పండి, ఇదిగోండి మా visakha steel plant నుంచి మీరు కట్టేటువంటి నేషనల్ ప్రాజెక్ట్స్ని మా visakha steel plant స్టీలే వాడండి అని చెప్పేసి చెప్పండి. విశాఖ స్టీల్నే అమ్మండి.
మీరు అసలు ఆర్డర్ ఇవ్వకుండా మోర్ దాన్ that sir ఇంక క్యాప్టివ్ మైన్స్ ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇంక ఇవన్నీ డిఫరెన్స్ స్టోరీ. దాని దాని జోలికి వెళ్తే అది రోజు మాట్లాడేది అది. సో అది సంగతి. సో వ్యవస్థే నాశనం అయిందండి. ఇది not fundamental one or two, వ్యవస్థలోనే ప్రాబ్లం ఉన్నప్పుడు ఒకరినొకరు ఎవరు ఎవరిని బ్లేమ్ చేసే పొజిషన్లో లేరు. రాజకీయ పార్టీలు ఏమి పతితులు కాదు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా అంత పర్ఫార్మెన్స్ లెవెల్లో ప్రైవేట్ ఎంప్లాయీస్తో పోల్చుకొని పోటీ పడి వాళ్ళు పర్ఫార్మెన్స్ చేసే పొజిషన్లో ప్రభుత్వ ఉద్యోగులు లేరు. అలాగని ప్రభుత్వ సంస్థలు కూడా నిజాయితీగా మన ప్రభుత్వ సంస్థల నుంచే మనం కొని మన ప్రైవేట్ స్కూల్స్లోనే ప్రభుత్వ స్కూల్స్లోనే మనల్ని మనల్ని చదివిద్దాం ఏమి లేవు. ప్రైవేట్ సంస్థల నుంచి, ప్రైవేటు వాళ్ళ నుంచి, ప్రైవేటు ప్రైవేటు ప్రైవేట్తో ప్రభుత్వం వెంటబడి మా ప్రభుత్వ సంస్థలు మూ మునిగిపోతున్నాయి, మూలిపోతున్నాయి, మూసేస్తున్నారంటే మూసేస్తారు మరి, అంతే మూసేయరా మరి. Thank you.